Hello all, welcome to my channel. ఈరోజు బచ్చలి కూరతోటి కూర తయారు చేస్తున్నాను. బచ్చల కూర ఇలా 2 కట్టలు తీసుకోవాలి. ఇవి బాగా నీళ్ళతో కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ కాడలన్నీ తీసేసి కట్ చేస్తే కూర మెత్తగా బాగా వస్తుంది. లేత కాడలు అయితే వేసుకోవచ్చు, ముదురు అయితే తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ బచ్చల కూర అంతా కూడా కుక్కర్లో వేసుకుని కొద్దిగా చింతపండు, కొంచెం ఉప్పు వేసి ఒక అర గ్లాసు వాటర్ వేసి ఉడికించుకోవాలి. ఒక విజిల్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇలా కుక్కర్లో, ఈ చిన్న కుక్కర్లు చాలా ఉపయోగపడతాయి ఇవి. ఈ కుక్కర్లో ఉడికించుకుంటే చాలా తొందరగా అయిపోతాయి ఏ కూర అయినా సరేను. ఆ ఉడికే లోపల ఈ పేస్ట్ రెడీ చేసుకోవాలి. ఒక కొబ్బరి ముక్క, చిన్న అల్లం ముక్క, పచ్చిమిరపకాయలు ఇవన్నీ కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇలా మిక్సీ జార్లో వేసుకొని ఒక 2 స్పూన్స్ బియ్యం పిండి కూడా వేసుకొని మెత్తగా నీళ్ళు వేసుకొని పేస్ట్ చేసుకుని ఉంచుకోవాలి. కొబ్బరి ఎక్కువ ఉంటే ఈ కూరలో టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు నూనె వేడైన తర్వాత పోపు వేసుకోవాలి. పోపు శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు అవన్నీ బాగా వేగిన తర్వాత ఈ ఉడికించి పెట్టుకున్న బచ్చల కూరను వేసుకొని ఆ బచ్చల కూరతో పాటు వేసిన చింతపండు కూడా రసం తీసి వేసుకోవాలి. కూరకి కొద్దిగా పసుపు, కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఆ గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరి, పచ్చిమిరపకాయలు పేస్ట్ కూడా వేసి ఉడికించుకోవాలి. ఈ పేస్ట్ అంతా కూడా కూరలో కలిసిపోయి ముద్దగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు చివరిగా చింతపండు రసాన్ని కూడా వేసి కలిపేయాలి. మొత్తం అంతా ఉడికిపోయింది కూర అంతాను. ఇప్పుడు చివరిగా కొద్దిగా కరివేపాకు వేసుకుంటే కూర తయారైపోతుంది. ఆవాలు ఇలా పౌడర్ తీసుకొని దాన్ని పేస్ట్ చేసి వేస్తే బాగుంటుంది. కొంచెం ఆవాలు మిక్సీలో గ్రైండ్ చేయడం కష్టం అవుతుంది కాబట్టి ఎప్పుడైనా ఆవు పొడి తెచ్చుకొని ఫ్రిడ్జ్లో దాచుకొని ఇలాంటి కూరల్లో వాడుకుంటూ ఉంటే చాలా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఇలా నీళ్ళతో పేస్ట్ చేసుకుని ఉంచుకొని ఇప్పుడు కరివేపాకు వేసి స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఆవు పేస్ట్ వేయాలి. స్టవ్ మీద కూర ఉండగా వేస్తే కూర అంతా చేదొచ్చేస్తుంది. ఇది మాత్రం గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు కూర అంతా రెడీ అయిపోయింది.